హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ మా ఫ్రెండ్ని కలవడానికి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఐ హ్యావ్ టు గో టు మై ఫ్రెండ్స్ హౌస్ టు మీట్ హిమ్ నేను మా స్నేహితుని ఎగ్జిబిషన్కి తీసుకువెళ్ళాలి ఐ హ్యావ్ టు టేక్ మై ఫ్రెండ్ టు ద ఎగ్జిబిషన్ నేను మా పిల్లలను స్కూల్ నుంచి తీసుకురావాలి ఐ హ్యావ్ టు బ్రింగ్ మై చిల్డ్రన్ ఫ్రమ్ ద స్కూల్ నేను మా అబ్బాయికి స్నానం చేయించాలి ఐ హ్యావ్ టు గెట్ మై సన్ బాత్డ్ నేను మా అమ్మను చూడడానికి మంచిర్యాల్ వెళ్ళాలి ఐ హ్యావ్ టు గో టు మంచిర్యాల్ టు సీ మై మదర్ నేను బుక్ షాప్నకు వెళ్ళి బుక్స్ కొనాలి ఐ హ్యావ్ టు గో టు బుక్ షాప్ టు బై బుక్స్ నేను సమయానికి క్లాసుకు హాజరు కావాలి ఐ హ్యావ్ టు అటెండ్ ద క్లాస్ ఆన్ టైమ్ ఈ సందర్భంలో అటెండ్ టు ద క్లాస్ అని మాట్లాడకూడదు ఎందుకంటే అటెండ్ అనగా గో టు అని బీ ప్రెజెంట్ ఎట్ అని అర్థం కనుక టూను మళ్ళీ యూస్ చేయకూడదు ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హ్యావ్ ఎ నైస్ డే